దేవుని యొక్క మాటలు. క్రైస్తవ జీవితం అనేది ఆత్మకు ప్రాముఖ్యమైనది. క్రైస్తవ జీవితం అనేది శరీరానికి ప్రాముఖ్యమైనది కాదు, ఆత్మకు ప్రాముఖ్యం ఇచ్చారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని అడుగుతున్నప్పుడు మీరు దేహము సంభవానికి భయపడక దేహమును ఆత్మను నశింపచేయు, నరకములో నశింపచేయవానికే మిక్కిలి భయపడుడి అంటారు. అంటే ఇప్పుడు ప్రాముఖ్యత దేనికి వెళ్తుందంటే కనుక ఆత్మకు వెళుతుంది. కాబట్టి క్రైస్తవ జీవితం అనేది ఆత్మకు ప్రాముఖ్యమైనది. ఈ ఆత్మ అనేది చాలా జాగ్రత్తగా ఉండాల్సింది. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక విషయాన్ని ఈరోజు మనం ఆలోచిద్దాం. యోహాను రాసిన మూడవ పత్రిక, యోహాను రాసిన మూడవ పత్రిక రెండవ వచనం నుండి చూడగలిగితే కనుక,
ప్రియుడా,
యోహాను రాసిన మూడవ పత్రిక రెండవ వచనం,
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయంలోనూ సౌఖ్యముగా ప్రార్థిస్తున్నాను.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఇక్కడ యోహాను గారు యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడు. ఈయన మాట్లాడుతూ చెబుతున్న విషయం ఏంటంటే కనుక, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అంటున్నాడు. ఆత్మ అనేది వర్ధిల్లాలంట, వర్ధిల్లాలంట. ఏ ఆత్మ వర్ధిల్లకపోతే ఏమవుతుంది అని అంటే కనుక, ఆత్మ వర్ధిల్లకపోతే కనుక ఏమవుతుందంటే శరీర కార్యాల వైపుకే వెళుతుందంట. 11వ వచనంలో కూడా చెప్తుంది చూడండి.
ప్రియుడా, చెడు కార్యము కాక మంచి కార్యము అనుసరించి నడుచుకొనుము.
ప్రియుడా, చెడు కార్యములలో కాక మంచి కార్యములను అనుసరించి నడుచుకొనుము.
మేలు చేయువాడు దేవుని కీడు చేయువాడు దేవుని
మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూడని వాడు కాడు. ఇక్కడ అన్నాడు, ప్రియుడా, చెడు కార్యములు కాక మంచి కార్యాలే చేయి, మంచి కార్యాలే చేయి. ఆత్మకు సంబంధించినవి. మన ఆత్మ వర్ధిల్లాలంటే కనుక, వర్ధిల్లటం అంటే అభివృద్ధి చెందటం, పెరగటం, వృద్ధి చెందటం.
ఇలా క్రైస్తవ జీవితం అనేది ఆత్మ విషయంలో పెరుగుదల అనేది ఏమవుతుందంటే కనుక ఆగిపోయింది. ఆత్మ విషయంలో పెరుగుదల ఏమైపోయిందంటే ఆగిపోయింది. సమాజంలో చూస్తే కనుక వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నారనుకోండి, అప్పుడే వాళ్ళు ఒక కింద స్థాయి నుంచి ఒక పై స్థాయిలోకి వస్తే కనుక ఒక చక్కగా ఇల్లు కట్టుకుని, చక్కగా కారు ఉంది, చక్కగా పొలాలు ఉంది, ఇలా సంపాదించుకోగలిగితే కనుక వాళ్ళని చూసి ఏమంటారంటే వీడు ఎంత అభివృద్ధి చెందాడు, మన కళ్ళ ముందు ఎంత అభివృద్ధి చెందాడు అంటారు. మన అభివృద్ధి అంతా కూడా ఎక్కడ కనబడుతుందంటే శారీరకంలోనే కనబడుతుంది. లోక విషయాల్లోనే అభివృద్ధిని మనం ఏం చేస్తున్నామంటే చూస్తున్నాం, కోరుకుంటున్నాం. లోక విషయాల్లో అభివృద్ధి చూస్తున్న మనము ఆత్మ విషయంలో మాత్రం అభివృద్ధిని ఏం చేయట్లేదంటే కోరుకోవట్లేదు, అభివృద్ధిని కోరుకోవట్లేదు, వృద్ధి చెందట్లేదు. అదే చెప్తున్నాడు అనమాట. శరీరాన్ని ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములోనూ కూడా వర్ధిల్లుచుండవలెను, వర్ధిల్లుచుండవలెను. మీ ఆత్మ వర్ధిల్లుచుండవలెను. ఆత్మ అనేది చాలా ప్రాముఖ్యమైనదని యేసుక్రీస్తు వారు ప్రతి విషయంలో కూడా ఆయన మాట్లాడుకుంటూనే వస్తారు. సువార్తలన్నిటిలో కూడా చూస్తే ఆత్మ విషయమే, ఆత్మ విషయమే, ఆత్మ విషయమే. ఎందుకు యేసుక్రీస్తు వారు అన్నిసార్లు ఆత్మ విషయమే ప్రాధేయపడవలసి వచ్చిందంటే కనుక, ఆత్మ అనేది వర్ధిల్లకపోతే కనుక, మన ఆత్మ అనేది అభివృద్ధి చెందకపోతే కనుక మనం ఏమవుతున్నామంటే కనుక పాతాళం వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆత్మ అనేది వర్ధిల్లుచూ ఉండాలంట. సమూయేలు గ్రంథంలో సమూయేలు బాలుడైన సమూయేలుగా ఉన్నప్పుడు దేవుని మందిరంలో అతడు వర్ధిల్లుచుండు అనే మాట కనబడుతుంది. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 26వ వచనంలో మనకు కనబడుతున్న మాట చూద్దాం.
బాలుడగు సమూయేలు ఇంకా ఎదుగుచు యెహోవా దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను.
బాలుడగు సమూయేలు ఇంకా ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. వర్ధిల్లుచుండెను. మనుషుల దయ, యెహోవా దయ, దేవుని దయ వల్ల, యెహోవా దయ వల్ల, మనుషుల దయ వల్ల అప్పుడు ఏమవుతున్నాడంటే వర్ధిల్లుచున్నాడు. వర్ధిల్లుచున్నాడు.
బాలుడుగా ఉన్న సమూయేలు దేవునితో ఉన్న ఆ సత్య సంబంధమైనది, దేవునితో ఉన్న ఆ సంబంధాన్ని బట్టి సమూయేలు ఏం చేస్తున్నాడంటే కనుక వర్ధిల్లుతున్నాడు. సమూయేలు తన యొక్క స్థితిని చూసినప్పుడు ఒంటరిగా ఉన్నాడు, తల్లి కూడా లేదు, ముసలివాడైన ఏలీ యొక్క సమూహంలో సరిగ్గా కనబడని ముసలివాడు, ఇంకా సరిగ్గా నడవలేని వాడు కూడా, స్థూలకాయ కలిగిన వాడు. ఒకవేళ సమూయేలు పరిగెడుతూ పడిపోతే సమూయేలును లేపే స్థితి కూడా లేనివాడు ఏలీ. అంత స్థూలకాయ కలిగిన వాడు అన్నమాట. చివరికైనా ఆ దేహాన్ని బట్టి, ఆయనకున్న బరువును బట్టి ఆ కుర్చీలో నుంచే పడి కుమారులు తప్పు చేసినప్పుడు మందసము తీసుకుపోయిన తర్వాత ఏం చేస్తారంటే కనుక చనిపోతారు. మందసము తీసుకుపోయిన తర్వాత చనిపోతారు. మరి ఎవరి యొక్క సపోర్ట్ లేకపోయినా సమూయేలుకి ఏముందంటే కనుక దేవుని మాటను బట్టి దేవుని సముఖంలో వర్ధిల్లుతున్నాడంట, వర్ధిల్లుతున్నాడు. మన యొక్క లోపలున్న ఆత్మ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మరొక సందర్భాన్ని కూడా మనం చూడగలిగితే ఇదే సమూయేలు రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం 6వ అధ్యాయము, 6వ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథం 6వ అధ్యాయంలో ఒక సందర్భం జరుగుతుంది. ఇక్కడ ఓబేదెదోము అనే ఒక వ్యక్తి మనకి ఇక్కడ కనబడతాడు. అతడు ఓబేదెదోము అన్న వ్యక్తి దేవుని మందసాన్ని దావీదుపురంలోకి తీసుకురావడానికి భయపడి ఓబేదెదోము ఇంటిలో ఏం చేశారంటే కనుక ఇంటి ముందు విడిచిపెట్టేశారు. అది అతడు తన యొక్క ఇంటిలోకి చేర్చుకున్నాడు. ఇంటిలోకి చేర్చుకున్నప్పుడు ఓబేదెదోము ఆ మందసం ఎప్పుడైతే ఇంటిలోనికి వచ్చిందో అతడు ఆశీర్వదింపబడ్డాడంట, వృద్ధి చెందాడంట, వర్ధిల్లుతున్నాడంట. దేవుని మందసం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఓబేదెదోము దీవించబడ్డాడు, వర్ధిల్లాడు. కానీ దావీదు దేవుని మందసమును ఆ ఫిలిష్తీయులు తీసుకుపోయిన మందసాన్ని తీసుకురావడానికి ప్రయత్నించి జరిగిన చిన్నపాటి పొరపాటు వల్ల దావీదులో ఏం పట్టుకుందంటే కనుక భయం పట్టుకుంది. చాలామంది అంటుంటారు, బాప్తిసము తీసుకుంటే కనుక అబద్ధాలు ఆడకూడదు, బాప్తిసము తీసుకుంటే టీవీ చూడకూడదు, ఎందుకు బాప్తీసం తీసుకోవట్లేదంటే కనుక వాళ్ళు మాట్లాడే సలహా ఇది, వాళ్ళు చెప్పే విషయం ఇది. బాప్తీసం తీసుకుంటే పాపం చేయకూడదు, బాప్తీసం తీసుకోకుంటే అబద్ధాలు మాట్లాడకూడదు. ఇలాంటి సందర్భాన్ని చెప్తుంటారు. ఓబేదెదోము ఇంటిలోకి మందసం వెళ్ళకూడదు, దావీదు పురానికి రావాలి మందసం. దావీదు ఉండే చోట్లోనికి, దావీదు ఉండే స్థలంలోనికి దేవుని మందసం రావాలి. కానీ దావీదు మందసాన్ని తీసుకురావాల్సిన ఆ ప్రయారిటీ కూడా ఏం చేశాడంటే తప్పుగా తీసుకుని వచ్చాడు. ఉజ్జా చనిపోవడానికి గల కారణం ఏంటంటే మందసము తీసుకురావాల్సిన విధానంలో తీసుకురావాలి. ఉజ్జా ఏం చేశాడు, దేవుడు అక్కడ శపించడం ఏంటి, చంపేయడం ఏంటి అని అనుకుంటారు. మనం పొరపాటు చేసినప్పుడు దేవుడు మనల్ని కొట్టడు. మనల్ని కొడితే కనుక ఆ బాధను మనం ఏం చేస్తామంటే ఓర్చుకుంటాం. అదే మన పక్క వాళ్ళని కొడితే, మన కుటుంబంలో ఉన్న వాళ్ళని కొడితే ఆ బాధ మన ఇంట్లో ఉన్న నా పిల్లలకు వస్తే కనుక అప్పుడు నాకు ఆ బాధ యొక్క తీవ్రత ఏమవుతుందంటే కనిపిస్తుంది, కళ్ళలో కనపడుతుంది ఎప్పుడు కూడా. అరే నేను చేసిన పొరపాటు ఎంత ఘోరమైంది, నేను చేసిన పొరపాటు ఎంత భయంకరమైందని అప్పుడు కళ్ళల్లో మెదిలిపోతుంటుంది. దావీదుకి అది చూపించాలని దేవుడు ఏం చేశాడంటే ఉజ్జాయిని చంపాడు. కానీ ఉజ్జా ఏం చేశాడంటే కనుక అసలు దావీదు ఎడ్ల బండి మీద తీసుకురాకూడదు మందసాన్ని, ఎడ్ల బండి మీద తీసుకుని వచ్చాడు. ఎడ్ల బండి మందసాన్ని యాజకులు మోసుకురావాలి, నలుగురు యాజకులు మోసుకురావాలి. ఆ ప్రక్రియ అంతా కూడా దావీదుకు తెలుసు. కానీ దాన్ని ఏం చేశాడంటే దావీదు మందసం కనబడ్డది తీసుకొచ్చేయాలని ఆత్రతతో ఆ చేయాల్సిన పనినంతా కూడా ఏం చేశాడంటే పక్కన పెట్టేసి ఎడ్ల బండి మీద తీసుకొచ్చాడు. అప్పుడు ఉజ్జా చనిపోయాడు. అయితే ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే ఓబేదెదోము ఇంటి దగ్గర మందసాన్ని విడిచిపెట్టేశాడు. ఉజ్జా చనిపోవడం బట్టి ఓబేదెదోము ఇంటి దగ్గర మందసాన్ని వదిలేశాడు. అయితే 10వ వచనంలో 9వ వచనం నుండి మనం చూస్తే కనుక,
నేటికి దాని అదే పేరు.
నేటికి దాని పేరు అదే ఆ దినమున యెహోవా మందసము నా యొద్ద ఎలాగుంచుకొనునని దావీదు యెహోవాకు భయపడి.
ఆ దినమున యెహోవా మందసము నా యొద్ద యెహోవా మందసము.
దేవుని మందసము ఉంచుకోవాలి. దేవుడు మనతో ఉండాలి, మనతో ఉండాలి.
అంటే ఒక ఇబ్బంది కలిగితే కనుక దేవుడు ఎందుకు అనుకునే ఆ ఉద్దేశాలు ఉంటాయి చాలామంది. ఒక ఇబ్బంది కలిగినప్పుడు, నష్టం కలిగినప్పుడు, ప్రమాదం వచ్చినప్పుడు దేవుడు ఎందుకు? అన్నీ బాగున్నప్పుడు ప్రార్థనకు వెళ్ళడానికి కానీ లేదా దేవునికి ఏదైనా ఇవ్వడానికి కానీ వెనుకాడు. అన్నీ బాగున్నప్పుడు, దేవుడు అన్ని సమకూలలుగా దీవించినప్పుడు, అన్నీ కలిగి ఉన్నప్పుడు ఎన్ని ఏం చేయాలో అన్నీ చేసేస్తారు దేవునికి, అన్నీ చేసేస్తారు. ఒక ప్రాంతంలో దేవుడు వాళ్ళకి కలిగిన దాన్ని బట్టి ఒక మీటింగ్ పెట్టారు. వాళ్ళకి చెరువు బాగా పండడం బట్టి ఒక మీటింగ్ పెట్టారు. పాస్టర్ గారికి బట్టలు కొన్నారు, వచ్చిన వాళ్ళకి, వచ్చిన పక్క ఊరు నుంచి వచ్చిన పాస్టర్లకు మంచి ఒక 500 ఇచ్చారు. అన్నీ బాగా చేశారు. చేస్తే వాళ్ళ ఇంట్లో కొడుకుకి అనారోగ్యం పాలై హాస్పిటల్లో పెట్టి చనిపోయాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క స్వభావాలన్నీ కూడా ఏమైందంటే బయటపడ్డాయి. దేవుడు లేదు, దేవుడు లేదు, ఏం చేశాడని అవి కాకుండా చాలా దారుణమైన మాటలు మాట్లాడారు. అవి మాట్లాడడానికి కూడా భయం వేస్తాడు. ఇలా కొంతమంది ఏదైనా జరిగినప్పుడు దేవుడు ఎందుకులే అనుకుంటారు. ఏదైనా జరిగితే, ప్రమాదం జరిగితే దేవుడు ఎందుకులే అంటే దేవుణ్ణి పక్కగా ఉంచాలి అనుకుంటారు. దావీదు కూడా అదే ఆలోచించుకున్నాడు. అక్కడ జరిగిన ప్రమాదాన్ని బట్టి దావీదు ఏం చేసిందంటే కనుక, ఆ దినమందు యెహోవాకు భయపడి, అమ్మో నన్ను కూడా ఏమైనా చేస్తాడేమో, మందసము తీసుకువెళ్ళటము ఎలా తీసుకెళ్ళాను అన్న విషయం వదిలేశాడు దావీదు. నేను ఎలా తీసుకువెళ్ళాను మందసాన్ని ఎలా తీసుకువెళ్ళాలి అన్న ఆలోచన మర్చిపోయింది. అరే నేను తీసుకొచ్చింది పొరపాటు కదా అన్న సంగతి కూడా మర్చిపోయాడు. ఇంకా చాలా విషయాలు ఏంటంటే చేసే పొరపాట్లను గుర్తించట్లేదు. ఏదైనా నష్టం కలిగినప్పుడు చేసే పొరపాటు ఏంటి, మనం చేసే పొరపాటు ఏంటి, ఈరోజు మనం తీసుకుంటున్న అజాగ్రత్తలను బట్టి, మనం వాడుతున్న కెమికల్ని బట్టి ఈరోజు అనేకమైన రోగాలు వస్తున్నాయి.
అనేకమైన ప్రమాదాలు వస్తున్నాయి, వరదలు అనేవి మనిషి చేసుకుంటున్న నష్టాల వల్ల, ఫ్యాక్టరీల వల్ల, ఇంకా ప్రతీది నాశనాన్ని కొని తెచ్చుకునే విషయాలను బట్టి. ఒకప్పుడంటే కనుక ప్రాంతాలు ఎక్కువగా డెవలప్ అయ్యేవి కాదు, అక్కడక్కడ ఇల్లు ఉండేవి, భూమి చాలా ఉండేది. ఈరోజు భూమి తక్కువగా ఉంటుంది, నివాసాలు ఎక్కువ అవుతున్నవి. కాబట్టి మనిషికి నీళ్లు పారే అవకాశం లేకపోవడం వల్ల ఇదిగో వరదలు అనేవి ముంచెత్తి చంపేస్తాయి. మనిషి పొరపాటును కనుక్కుంటే కనుక దేవుడు మనిషికి అర్థమవుతాడు. దావీదు తన పొరపాటును కనుక్కోలేదు, అమ్మో దేవుడికి భయపడ్డాడు, దేవుడు ఏమైనా చేస్తాడేమో. పొరపాటు దావీదు కనుక్కున్నప్పుడు ఓబేదెదోముకి ఆశీర్వాదము వెళ్ళేది కాదు. ఓబేదెదోము ఎందుకు దీవించబడ్డాడంటే కనుక దేవుని మందసం ఉంటే భయం ఏంటి, దేవుడు ఉంటే భయం ఏంటి? కానీ దావీదు ఏమనుకున్నాడంటే ఇదిగో దేవుని మందసము తెచ్చుకుంటేనే ప్రమాదం అనుకున్నాడు, తెచ్చుకుంటేనే ప్రమాదం అనుకున్నాడు. అదే ఆలోచించాడు దావీదు. అప్పుడు నా యొద్ద ఎలా ఉంచుకున్నాడని దావీదు యెహోవాకు భయపడింది. ఆ జనమున యెహోవా
యెహోవా మందసము
మందిరము నా మందసము నా యొద్ద ఎలాగు నుంచుకుందని దావీదు యెహోవాకు భయపడాడు.
ఎలాగ ఉంచుకుందును? యెహోవా మందసము దావీదు పురమునకు తన యొద్దకు తెప్పింప
యెహోవా మందసము దావీదు పురమునకు తన యొద్దకు తెప్పించనొల్లక గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటి వరకు తీసుకుని వచ్చి అచ్చటనే ఉంచెను.
వరకు తీసుకుని
యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోము అతని ఇంటి వారినందరినీ ఆశీర్వదించెను.
ఓబేదెదోము అతని ఇంటి వారందరినీ
దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోమును ఇంటి వారికి అతనికి కలిగినదంతటిని ఆశీర్వదించి ఉన్నాడన్న సంగతి దావీదుకి వినబడినప్పుడు దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటి యొద్ద నుండి, ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముగా తీసుకుని వచ్చాడు.
ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఆశీర్వదించి ఉన్నాడని దావీదు పోయి ఓబేదెదోము దావీదు
ముందేం చేశాడు? చేయరాని పని చేశాడు, శాపం వచ్చింది. మనం చేసుకున్న దాన్ని బట్టే మనకి ఏదైనా వస్తుంది. మేలు రావాలన్నా కీడు రావాలి, నష్టం అవ్వాలన్నా లేదా మేలు కలగాల, దేవుని కలగాల. మనం చేసిన దాన్ని బట్టి వస్తుంది. కానీ ఈరోజు గుర్తించట్లేదు, చేసిన దాన్ని బట్టి వచ్చే నష్టాన్ని గుర్తించట్లే, చేసే శిక్షను గుర్తించుకుంటాం.
చేసే శిక్షణ, వచ్చే శిక్షణ మాత్రమే జ్ఞాపకం చేసుకుంటున్నాం. కానీ చేసేదాన్ని బట్టి వచ్చిందే, నేను చేసేదాన్ని బట్టి వచ్చిందే ఈ శిక్ష అని గుర్తెరగట్లేదు, తర్వాత దావీదు ఎరిగాడు, దావీదు గుర్తెరిగాడు. ఓబేదెదోము ఆశీర్వదింపబడిన దాన్ని బట్టి తర్వాత ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది దావీదుకి, చేసింది నేను కదా తప్పు, నేను కదా, మందసము రావడం బట్టి కాదని తర్వాత గుర్తెరిగాడు. ఆత్మ వర్ధిల్లకపోవడానికి కారణం ఏంటంటే కనుక, ఈరోజు ఆత్మ వర్ధిల్లింపు గురించి ఎందుకు ఆలోచించట్లేదంటే, దేవుడు మనలోనికి రావాలి, మనలోనికి రావాలి. దేవుడు మనలోనికి వస్తే, మన దగ్గరికి వస్తే మన ఆత్మ ఏమవుతుందంటే కనుక వర్ధిల్లుతుంది. మన ఆత్మ వర్ధిల్లాలి, మన ఆత్మ వర్ధిల్లాలి. ఆత్మ వర్ధిల్లకపోతే మనం ఏం చేసినా కానీ అది కనబడదు, కనబడదు. చివరిగా మాట చూసుకుందాం. తెస్సలోనికి రాసిన పత్రిక, తెస్సలోనికి రాసిన మాట, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చూద్దాం.
అందరి ఎడల మరియు
మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ
పరిశుద్ధ విషయమై
హృదయములను పరిశుద్ధ విషయమై అనిందములైనవిగాను ఆయన సిద్ధపరచుటకై మేము మీ ఎడల ఎలాగు ప్రేమ అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగనే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక అంటారు.
అనిందములైన ఆయన సిద్ధపరచుటకై మేము మీ ఎడల ఎలాగు ప్రేమ వర్ధిల్లుచున్నామో అలాగే మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నట్లు ప్రభు దయచేయును.
ఒక సంగతిని చెప్తాను. మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయంలో అన్నారు. పరిశుద్ధత విషయంలో మన ఆత్మ వర్ధిల్లటం ఏ విషయంలో అంటే కనుక పరిశుద్ధత విషయంలో, పరిశుద్ధత విషయంలో, పాప విషయంలో మనం ఏమవకూడదంటే రాజీ పడకూడదు. దానితో మనకి సంబంధం ఉండకూడదు, సంబంధం ఉండకూడదు. రాజీ పడని భక్తి మనకు కావాలి. దేవునితో మన యొక్క ఆత్మ ఏమవ్వాలంటే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లాలన్న తలంపు ఉంటుంది, కానీ ఆత్మ వర్ధిల్లాలన్న ఆలోచన ఉండట్లేదు.
మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయంలోను, మీ హృదయములు పరిశుద్ధత విషయంలోను అనిందమైనవిగా, అనిందమైనవిగా అంటే నిందలు లేనివిగా, నిందలు లేనివి అంటే వీళ్ళు ఎలాగే బ్రతుకుతారు, వీళ్ళు మంచివాడు కాదు అనే సంగతి మనం చేసే పొరపాటును బట్టి అనుకోవట్లేదు. అనిందమైనవిగా ఇంకా ఆయన సిద్ధపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నాము అంటారు.
సిద్ధపరచ మేము మీ ఎడల ఎలాగో ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నాము. అలాగే మీరు
ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. లోకంలో ఉన్న వాళ్ళని చూస్తే కనుక అలా బాగా కలిగి ఉంటే కనుక వర్ధిల్లారు అని గ్రహిస్తున్నాం మనం, గ్రహిస్తున్నాం. చాలామంది మన ఏరియాలో ఉన్న రాజులు గురించి కొంతమంది మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ఆయన మేత్రితనం చేసేవాడు, ఈరోజు ఒక ఎకరం చేస్తున్నాడు. ఒకప్పుడు ఆయనకి ఏమీ లేదు, ఈరోజు ఆయన చాలా సంపాదించాడు, కోటీశ్వరుడు అయ్యాడు అని మాట్లాడుతున్నారు. ఆ సంగతి మనకి ఏం కనబడుతుంది, మనకు డిఫరెన్స్ కనబడుతుంది. ఒకప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఒకప్పుడు ఆయన ఏం చేసేవాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఆ వ్యత్యాసం అనేది మనకి కనబడింది. వ్యత్యాసం అనేది కనబడింది. లోకంలో ఉన్న అభివృద్ధిని వర్ధిల్లడం అనేది. అయితే మనలోనికి కూడా ఆ వ్యత్యాసం కనబడాలని చెప్తున్నాడు. మనలోనికి కూడా వ్యత్యాసం కనబడాలి. అదే అంటే మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నాము. ఎలాగా ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నాము, అలాగనే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొందుచు వర్ధిల్లుచుండాలి.
అలాగే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి వర్ధిల్లవలెనని ప్రభువు దయచేయునుగాక.
ప్రేమలో మనం ఏమవ్వాలంటే కనుక అభివృద్ధి పొంది వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మనకి యొక్క ఆత్మ వర్ధిల్లుచున్నది అనే విషయం కనబడాలంటే కనుక ప్రేమ విషయంలో మనం ఏం చేయాలంటే కనుక వర్ధిల్లాలి అని. ప్రేమ ఏం చేస్తుందంటే కనుక అని పేతురు గారు పౌలు గారు మాట్లాడతారు. ప్రేమ మత్సరపడదు, డంబంగా ప్రవర్తించదు, అమర్యాదగా కూడా నడుచుకోదు, తన స్వప్రయోజనాన్ని చూసుకోదు, స్వప్రయోజనం చూసుకోదు. అది ఊగిసలాడదు, గనగనలాడే తాళం లాంటిది కాదు. అంటే గొప్పలు కూడా చెప్పుకోదు.
ఈ ప్రేమ విషయంలో మనం ఏం చేయాలంటే కనుక వర్ధిల్లాలి. ప్రేమ విషయంలో వర్ధిల్లాలి. ఆ విషయంలో మనం వర్ధిల్లినప్పుడు మన ఆత్మ కూడా ఏమవుతుందంటే కనుక వర్ధిల్లుతుంది అని. అదిగా అన్నాడు అనమాట యోహాను గారు. ప్రియుడా, నువ్వు అన్ని విషయంలోనూ కూడా, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. అన్ని విషయములో కూడా వర్ధిల్లాలి. ప్రేమలో మనం ఏం చేస్తున్నామంటే కనుక వర్ధిల్లుతున్నాం. ప్రేమలో వర్ధిల్లుతున్నాం. ప్రేమలో వర్ధిల్లుతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే కనుక అన్ని విషయంలోనూ కూడా మనము వర్ధిల్లుతాం. ఆత్మలో వర్ధిల్లుతున్నప్పుడు మనకి అది ఆ వ్యత్యాసం కనబడుతుందంటే కనుక మనము ప్రేమ విషయంలో ఏం చేయాలంటే కనుక లోబడాలి. ప్రేమ విషయంలో లోబడాలి. కొందరి మీద కనికరాన్ని చూపించాలి, కొందరి మీద మర్యాద మనం చూపించాలి, మర్యాదను చూపించాలి. ఇది ఆత్మలో వర్ధిల్లింపు అనేది కనబడేది. ఆత్మలో వర్ధిల్లింపు కనబడేది. లోకములో వర్ధిల్లింపు అంటే కనుక అతడు ఒక లేమి స్థితిలో నుంచి బాగా ఉన్న స్థితిలోనికి రావడం అనేది. మనకిప్పుడు ప్రేమ అనేది లేమిగా ఉంది. అది మనకేం చేయాలంటే కనుక కనిపించాలి. అది మన యొక్క జీవితంలో ఏం చేయాలంటే కనుక కనబడాలి. ప్రేమ అనేది కనబడాలి. అందుకే అన్నాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములోనూ కూడా వర్ధిల్లుచున్నది. వర్ధిల్లుచున్నది. అన్ని విషయంలో కూడా మనము వర్ధిల్లాలి. శారీరకంలో కూడా వర్ధిల్లాలి. అంతకంటే ముఖ్యంగా ఆత్మీయ విషయంలో కూడా, మన ఆత్మ విషయంలో కూడా వర్ధిల్లాలి. ఇంకా వర్ధిల్లాలంటే మన ప్రేమ విషయంలో కూడా మనం ఏం చేయాలంటే కనుక వర్ధిల్లాలి. ప్రేమ విషయంలో మనం వర్ధిల్లితే కనుక మనల్ని దేని కూడా ఏం చేయాలంటే కనుక ఆపదు. మనకు ఆత్మ విషయంలో వర్ధిల్లే విషయాలు మనలో ఏం కనబడుతున్నాయో ప్రతి దినము కూడా, ప్రతి రోజు కూడా మనం ఏం చేయాలంటే కనుక పరీక్షించుకోవాలి. అలా పరీక్షించుకుని మనం ఆత్మ విషయంలో వర్ధిల్లుతున్నప్పుడు మనము అలా అభివృద్ధి చెందుతున్నప్పుడు మనము దేవునితో పెనవేసుకున్న వారు అవుతాం. దేవునికి మనము దగ్గర వారు అవుతాం. దేవునితో మనము మమేకం అవుతాం. దేవునికి మనము నచ్చే వారంగా ఉంటాం.
ఆయనకు నచ్చే వరంగా ఉన్నప్పుడు మన యొక్క జీవితాలు ఆనందం అనేది కలుగుతుంది. కాబట్టి ప్రేమ విషయంలో వర్ధిల్లాలి, ఆత్మ అనేది వర్ధిల్లుచుండేదిగా ఉండాలి. మన ఆత్మ విషయం గురించి మనము ఆలోచిస్తుండాలి. క్రైస్తవ జీవితానికి మూలమైనది ఆత్మ వర్ధిల్లింపు అనేది కనపడాలి. ఆత్మ వర్ధిల్లింపు అనేది కనిపించి దేవుని కొరకు మనం ఉన్నతంగా అభివృద్ధి చెందే వారు ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఉన్నతమైన మహోన్నతమైన నామానికి స్తోత్రం. మీ కృపతో, మీ ఆత్మతో, మీ సహాయంతో మమ్మల్ని నడిపించి బలపరిచి కృప చూపించండి. మీ శక్తిని, మీ సహాయాన్ని మాకు దయచేయండి. మీరే మమ్మల్ని నడిపించండి, బలపరచండి ప్రభు. మీ కొరకు ఉన్నతంగా జీవించగల భాగ్యాన్ని ధన్యతను మాకు ప్రసాదింపచేసి నడిపించండి. ఇప్పుడు జరిగిన కార్యక్రమంలో మీ కృప చూపించండి, రమేష్ గారిని కూడా నడిపించండి. మీ కృపతో జ్ఞాపకం చేసుకున్న తర్వాత ప్రభురాత్రి భోజనంలో కూడా మేము పాలు పంచుకునే భాగ్యాన్ని దయచేయండి.